మృత్యువు ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో ఎవ్వరం ఊహించలేం. ఆరోగ్యం బాలేక సికింద్రాబాద్లోని కంటోన్మెంట్ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం ఇద్దరు దంపతులు వెళ్లారు. ఈ క్రమంలోనే హఠాత్తుగా విరిగిపడ్డ చెట్టు కొమ్మ భర్త రవీందర్ను విగతజీవిగా మార్చగా భార్యను తీవ్ర గాయాల పాలు చేసింది. అనుకోని అతిథిలా వచ్చిన మృత్యువు ప్రశాంత జీవితంలో తీరని విషాదాన్ని మిగిల్చిందంటూ మృతుడి బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు.
సికింద్రాబాద్ శివారు తూముకుంటకు చెందిన రవీందర్, సరళాదేవి దంపతులు. సరళాదేవి బొల్లారంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా విధులు నిర్వహిస్తున్నారు. ఆమెకు మోకాలు నొప్పి రావడంతో నిన్న చికిత్స కోసం కంటోన్మెంట్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ మృత్యువు మాను రూపంలో మాటు వేసి రవీందర్ను బలి తీసుకోగా భార్య సరళాదేవిని తీవ్ర గాయాల పాలు చేసింది. చికిత్స కోసం వెళ్లిన వారిలో ఒకరు గాయాలతో కొట్టుమిట్టాడుతుండగా మరొకరిని విధి కబళించి వేసింది. దీంతో వారికి అదే చివరి ప్రయాణంగా మారిందంటూ బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. కంటోన్మెంట్ ఆసుపత్రికి చేరుకునే క్రమంలో ఆసుపత్రి గేటు దాటి దంపతులిరువురూ ద్విచక్ర వాహనంపై కాస్త ముందుకొచ్చారు. అంతే, పక్కనే ఉన్న చెట్టుకొమ్మ విరిగి భార్యాభర్తలపై పడింది. రవీందర్కు ఆ చెట్టుకొమ్మ ఛాతీలో బలంగా తగలడంతో అక్కడికక్కడే కుప్పకూలాడు. అప్రమత్తమైన స్థానికులు వెంటనే ఆసుపత్రి లోపలికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు.
వచ్చారు, కంటోన్మెంట్ హాస్పిటల్కి వచ్చారు. వాళ్ళ భార్యకు మోకాలు నొప్పి ఉందని వచ్చారు.
హ్మ్.
గేట్ లోపలికి వచ్చారు, ఆ చెట్టు పడ్డది. వాళ్ళ భార్య గవర్నమెంట్ టీచరు, వాళ్ళ భర్త ఏం చేయడు. గేట్లకి ఎంటర్ అవుతారు, అప్పుడు చెట్టు పడ్డది, చెస్ట్ మీద పడ్డది.
హ్మ్. హుహుహు.
భార్య ఉంది, వాళ్ళ భర్త చనిపోయాడు.
ఆళ్ళ భార్య ఆళ్ళ భార్య చనిపోయిందా?
గత 3-4 రోజుల నుంచి వారం నుంచి వర్షాలు పడుతున్నాయి. అది సడన్గా వాళ్ళ మీద పడిపోవడం జరిగింది. తర్వాత అది పడడము ఆ టీచర్ రవీంద్ర ఆయన పేరు, చెస్ట్ మీద పడింది. చెస్ట్ మీద పడడం వల్ల అంత హెవీ ట్రీ ఆయన స్పాట్లో చనిపోయారు. వెనక స్కూటర్ మీద వాళ్ళ వైఫ్ ఉన్నారు, సరళ గారు. ఆవిడ కొన్ని ఇంజరీస్ తగిలాయి. అది మేము ఎమర్జెన్సీ దాంట్లో సూచర్స్ అనేసి కుట్లు వేసేసి గాంధీకి తరలించాము. అలానే ఈ రవీంద్ర గారి డెడ్ బాడీ కూడా గాంధీకి పంపించాము. ఇప్పుడు సరళ గారు సేఫ్గానే ఉన్నారు, ఆమె కండిషన్ బాగానే ఉంది. గుల్మోహర్ ఆర్నమెంటల్ ప్లాంట్ తక్కువ రూట్స్ ఉండడం వల్ల ఇది వెయిట్ ఎక్కువ ఉంది కదా, ఈ లూజ్ సాయిల్ వల్ల పడిపోయింది.
హఠాత్ పరిణామంతో మృతుడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.